రోజా ఇప్పుడు తన తీరుతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. తమిళ, తెలుగు మీడియాతో పాటు తెలుగుదేశం పార్టీ ఆమెపై ఘాటు విమర్శలు చేస్తుంది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు సోషల్ మీడియాలోనూ వైరల్గా మారటమే కాదు, ఆమె తీరును తీవ్రంగా తప్పుపడుతున్న పరిస్థితి నెలకొంది. కాస్త ఆలస్యంగా వెలుగు చూసిన ఈ వ్యవహారం రానున్న రోజుల్లో మరింత ముదిరే వీలుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తనతో సెల్ఫీ దిగేందుకు వచ్చిన పారిశుద్ధ కార్మికులను దూరంగా ఉండాలంటూ, దగ్గరకు రావద్దంటూ చేతితో చెప్పడమే కాదు, ఒక అడుగు వెనక్కి వేసిన రోజాకు చెందిన వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రజెంట్ వైరల్గా మారింది. అయితే తమిళనాడులోని తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో వరుష బీజాభిషేకం నిర్వహించారు ఆర్కే రోజా. దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత బయటకు వచ్చారు. సినీ నటి కావడం, రాజకీయంగా ఆమెకున్న ఫైర్ బ్రాండ్ ఇమేజ్కు పెద్ద ఎత్తున గుర్తింపు ఉంది. దీంతో ఆమెతో ఫోటోలు దిగేందుకు పలువురు ఆసక్తి చూపారు. ఈ క్రమంలో కొందరు ఆలయంలో పనిచేసే మహిళా పారిశుద్ధ కార్మికులు సైతం ఆమె వద్దకు వెళ్లారు. తనకు దగ్గరగా వస్తున్న వారిని తన చేతితో దూరంగా ఉండాలని చెప్పడంతో పాటు ఒక అడుగు వెనక్కి వేశారు. అదేమీ పట్టించుకోకుండా మహిళా శ్రామికులు ఆమెతో ఫోటో దిగేసి సంతోషానికి గురయ్యారు. దీనికి సంబంధించిన వీడియో బయటకు రావడం, దీనిపై తమిళ మీడియా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది. దీంతో ఆర్కే రోజా తీరుపై ఇంగ్లీషు, హిందీ మీడియా కూడా ఫోకస్ పెట్టింది. ఆర్కే రోజా తీరుపైన సోషల్ మీడియాలో విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఆమె క్షమాపణలు చెప్పాలన్న డిమాండ్లు కూడా చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఆమె తీరుపై మీడియాలో వస్తున్న విమర్శలని ఉటంకిస్తూ తెలుగుదేశం పార్టీ తన సోషల్ మీడియా ఖాతాలో ప్రస్తావించడంతో ఈ వ్యవహారం రాజకీయంగా రంగు పులుముకుంది. మరి ఈ మొత్తం ఎపిసోడ్ మీద ఆర్కే రోజా ఎలాంటి వివరణ ఇస్తారన్నది ఆసక్తి.